గౌతమ్ ఫ్యామిలీ మొత్తం కాంపిటీషన్లో స్టేజ్ కింద కూర్చొని స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉండగా వీళ్ళందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఫస్ట్ అబ్బాయి అల్లూరి సీతారామరాజు డ్రెస్ వేసుకోగా, రెండో వాడు సుభాష్ చంద్రబోస్, మూడో వాడు గాంధీజీ, ఇలా రకరకాల ఫ్యాన్సీ డ్రెస్సెస్ని వేసుకొని వస్తూ ఉంటారు. అందరూ ఆ పిల్లల్ని చూసి వాళ్ళ డ్రెస్సెస్ ముద్దుగా ఉండడంతో క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో యాంకర్ కాసేపట్లో ఈ కాంపిటీషన్లో విన్ అయిన వాళ్ళ పేర్లు అనౌన్స్ చేయబడుతున్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అని యాంకర్ అనౌన్స్ చేయగానే గౌతమ్ ఫ్యామిలీ మొత్తం ఉలిక్కి పడుతుంది. ఇంకా బుజ్జి ఏ డ్రెస్ వేసుకొని రాలేదు, స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వలేదు. దాంతో గౌతమ్ షాక్ అవ్వగా అర్జున్ వెనక్కి తిరిగి, గౌతమ్ బుజ్జి రాలేదేంటి, ఏమైంది అని అడుగుతుండగా, ఒక్క నిమిషం నాన్న అని అంటూ అహల్య వైపు తిరిగి, బుజ్జిగారు ఎక్కడండి, స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేదేంటి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. అహల్య అది అది అని ఏదో చెప్పబోతూ ఉండగా అనామిక ఒక్కసారిగా పైకి లేచి, ఏం చేసావా నా కొడుకుని, రెడీ చేసి తీసుకొస్తానని వెళ్ళావు కదా, నా కొడుకు ఎక్కడా అని అనామిక నిలదీస్తూ ఉండగా, బుజ్జి బుజ్జిగాడు బుజ్జి అసలు ఏమైందంటే అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అహల్య. ఇంతలో భానుమతి విరుచుకుపడుతూ, ఏం చేసావే నా మనవన్ని అని కసురుతూ ఉంటుంది. ఇంతకీ బుజ్జి ఏ డ్రెస్లో కాంపిటీషన్లో పాల్గొన్నాడు? మేకప్ వేసి బుజ్జిని గుర్తుపట్టకుండా గాంధీజీ వేషంలో కాంపిటీషన్లో అహల్య పాల్గొనేలా చేసిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.